పుష్కర లో భవానీ భక్తుల మరణానికి కారకులైన రాజమండ్రి రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్లపై చట్టపరమైన చర్యలు శాఖాపరమైన చర్యలకు ఆదేశించాలి ఈ రెండు శాఖల్లో విధులు నిర్వహిస్తున్న అధికారులను తూర్పు గోదావరి జిల్లా నుండి వేరే ప్రాంతాలకు బదిలీ చేసి రాజమండ్రికి ఉత్తమ ఉద్యోగులను అపాయింట్ చేయండి ఈ రెండు విభాగాలను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయకపోతే రాబో పుష్కరాల్లో పెద్ద ప్రమాదాలే సంభవిస్తాయి భవానీ భక్తుల మరణానికి ఖచ్చితమైన బాధ్యులను గుర్తించి తక్షణ చర్యలు చేపట్టండి మేడా శ్రీనివాస్ రాష్ట్ర ఈ ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ నిర్వాహకం ఎందుకంటే భవానీ దీక్షలు చేస్తున్నారు విజయదశమి సందర్భంగా రేవులు ఖాళీ ఉండవు భక్తులందరూ కూడా స్థానాలు ఆచరిస్తారని కనీస జ్ఞానం కూడా లేకుండా కార్పొరేషన్ వాళ్ళు రాజమండ్రి రెవెన్యూ వాళ్ళు ఈరోజు ఆ ఇద్దరు మరణాలకి మా భవానీ మరణాలకి ఆ రెండు డిపార్ట్మెంట్లే ప్రధాన కారణం కనీసం సేఫ్టీ మెజర్స్ లేవు పుష్కరాలు రేవు చాలా ప్రధానమైనటువంటి ఘాటు ఆ ఘాట్లో చుట్టూ ఒక ఫెన్సింగ్ ఐరన్ గ్రిల్ వేయాలి అలాగే రేవులు శుభ్రపరచాలి నాచు లేకుండా చేయాలి ఇలాంటి ఏమీ లేదు ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారో అర్థం కాదు రెవెన్యూ వాళ్ళు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారో అర్థం కాదు కనీసం వాళ్ళు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేయకుండా అట్లీస్ట్ ప్రజాప్రతినిధులు చేతులు ఎత్తేసారనుకోండి రాజమండ్రి ఎలా ఉందో దానికి ముందే ముందుగా ఒక అవగాహన అంటూ వాళ్ళకి అక్కర్లేదు అలాగే శివరాత్రి వచ్చిన అలాగే విజయదశమి సందర్భంగా అలాగే భక్తులు అయ్యప్ప దీక్షలు జరుగుతున్న ఇలాంటి ప్రధానమైనటువంటి రోజుల్లో రేవులను శుభ్రం చేసుకోవాలి అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ప్రభుత్వ యంత్రాంగం ఈరోజు చోద్యం చూస్తుందంటే ఎంత అవమానం ఖచ్చితంగా దీనికి రాజమండ్రి రెవెన్యూ వాళ్ళు అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పూర్తిగా బాధ్యత వహించాలి అలాగే దాని మీద ఇంటెలిజెన్సీ రిపోర్ట్లు కూడా సరైనటువంటి రిపోర్ట్లు లేవు ఇప్పుడు ఒక హిస్టారికల్ డేస్ వస్తాయి విజయదశమం వస్తుంది ఇంతమంది భక్తులు వస్తారు దానికి ఒక రిపోర్ట్ ఉండాలి కదా స్పెషల్ రిపోర్ట్లు దాని ప్రకారం ఘాట్లని సేఫ్టీ మెజర్స్ని ఏర్పాట్లు చేయాలి కదా అలాగే సీసీ కెమెరాలు పనిచేస్తున్నా లేదో తెలియదు అసలు మనకు ప్రభుత్వ కార్యాలయాలు ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు ఉందో తెలియదు ఆ రేవులు ఉన్నాయంటే ఉన్నాయి లేకుండా లేవు చస్తే చావండి ఎవడైనా స్థానం చేస్తే మాకు సంబంధం లేదు పోతే ప్రయాణం పోతుంది ఏదో సానుభూతి తెలియజేస్తాం అన్నట్టుగా ప్రభుత్వ యంత్రాంగం పని విధానాలు ఉన్నాయి ఖచ్చితంగా ఆ రెండు మరణాలకి రెవెన్యూ విభాగానికి మా బాధ్యత వహించండి బాధ్యత వహించి ఖచ్చితంగా ఆ నిర్లక్ష్యానికి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి ప్రాసిక్యూట్ చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తాం ముందు ముందు ఈ విజయదశమి సందర్భంగానే రా రేవుల్ని మీరు శుభ్రం చేయకపోతే రేపు లక్షలాది మంది వచ్చేటటువంటి పుష్కరాలు భయపడుతుంది గత పుష్కరాల్లో అనేక ప్రమాదాలు జరిగినాయి కేవలం నిర్లక్ష్యమే ఆ రోజు ప్రభుత్వ నిర్లక్ష్యానికే సుమారు యాభై యాభై మూడు మంది చనిపోయారు కానీ ప్రభుత్వ లెక్కలో ముప్పై రెండు ఇరవై ఎనిమిది అని తప్పుడు లెక్కలు చూపించారు అందుకని ఈరోజు భయం వస్తుంది పుష్కరాలు వస్తుందంటే కేవలం ఈ ప్రభుత్వం ఇదే విధమైనటువంటి నిర్లక్ష్యంగా ఆ విధులు నిర్వహిస్తే ఎన్ని మరణాలు జరుగుతాయో తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి అందుకని అధికారులను బాధ్యతలు చేస్తూ విధులను నిర్వహించే విధంగా ప్రభుత్వం ఒక స్ట్రిక్ట్గా ఒక విధి విధానాలని అమలు చేయాలి ఏదైనా పొరపాట్లు జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద లీగల్ యాక్షన్స్ ఉంటాయని ఒక సర్కులర్స్ జారీ చేయాలని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం అలాగే పుష్కరాల రేవులోనే కాదు కోట్లింగాల రేవుల్లోని అలాగే ప్రధానమైన గౌతమి ఘాట్లలోని అలా ప్రధానమైన ఘాట్లలో ఈ భక్తులు వచ్చేటటువంటి ప్రధాన ఆ గేట్లని ఐడెంటిఫై చేసి చుట్టూ ఐరన్ గిల్స్ వేయండి ఇప్పుడు కృష్ణానది ఉంది కృష్ణానదిలో భక్తుల కోసం ఐరన్ గ్రిల్ చివరి వరకు చివరి వరకు ఉంటుంది ఎక్కడ డబ్బేం చేస్తున్నారో తెలియదు భక్త వాళ్ళంతా రెవెన్యూ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళంతా రెవెన్యూ వస్తుంది ఆ రోడ్లు బాగో కూడా కాలువల బాగో త్రాగునీరు ఉండదు శానిటేషన్ ఉండదు అసలు డబ్బు ఎవరు ఖర్చు పెడుతున్నారో తెలియదు ఈ అవినీతి కో కోపంగా మారిపోయినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు అలాగే రెవెన్యూ యంత్రాంగం కావచ్చు వీళ్ళు బాధ్యత రహితంగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు అసలు వీళ్ళందరినీ టోటల్గా ముందు ఇక్కడ నుంచి మార్చి కొత్త వాళ్ళని ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ని రాజమండ్రి ప్రభుత్వ కార్యాలయంలో విధులు నిర్వహించే విధంగా ప్రభుత్వం దృష్టి సారించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తున్నారు